హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి zero poverty P four scheme లాంచ్లో Chandrababu Naidu గారు ఆయన ప్రసంగంలో చాలా you know different ఆస్పెక్ట్ని అయితే టచ్ చేసే ప్రయత్నం చేశారు. అందులో కొన్ని అంశాలను కొంచెం డీటెయిల్గా డిస్క you know discuss చేసే ప్రయత్నం చేద్దాము. ఆయన ప్రసంగం మొదలు పెడతా మాట్లాడితే, ఇది నా కోసం కాదు, pawankalyan గారి కోసం కాదు, జీరో పావర్టీ పీ ఫోర్ అనే స్కీమ్ ఇది రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్రంలో పేదరికం లేకుండా రే నో పేదరికం లేని రాష్ట్రాన్ని నిర్మూలించే ప్రయత్నంలో భాగంగా ఈ స్కీమ్ని తీసుకొచ్చారని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ మిత్రుడు pawankalyan గారు, నాకు తెలిసి వీళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి ఎప్పుడు మిత్రులు అయ్యారో నాకు తెలియదు, వీళ్ళు రాజకీయ అవసరాల కోసం ఒకళ్ళొకళ్ళు కలిశారు. ఆ రకంగా వీళ్ళు రాజకీయ మిత్రులు తప్ప వీళ్ళు జనరల్ ఫ్రెండ్స్ అయితే కాదు. సో మిత్రుడు pawankalyan గారు స్వలాభం కోసం ఎప్పుడూ ఆలోచించడు, రాష్ట్రం కోసమే ఆలోచిస్తారని Chandrababu Naidu గారు pawankalyan గారికి కితాబు ఇచ్చే ప్రయత్నం చేశారు. వైస్ వర్సా pawankalyan గారు కూడా ఆయన స్పీచ్లో మాట్లాడుతూ Chandrababu Naidu గారు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు రాష్ట్ర ప్రజల్ని ఎలా మేలు చేయాలి, రాష్ట్రాన్ని ఎలా అగ్రగామిగా నిలపాలా, రాష్ట్రంలో పేదరికం లేకుండా ఎలా ఉంచాలి అనేది Chandrababu Naidu గారు ఆలోచిస్తారని pawankalyan గారు కూడా చెప్పారు. సో పరస్పరం ఒకరికొకరు డబ్బా కొట్టుకునే ప్రయత్నంలో మాత్రం వీళ్ళు చాలా పర్ఫెక్ట్గా ముందుకెళ్ళి ఒక జుగల్బందీ you know ఆర్టిస్టులా చాలా భయ భయంకరంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. And zero poverty P four లాంటి పథకాలు పథకాలు మోడీకి చాలా నచ్చుతాయి. మోడీ ఇలాంటి స్కీమ్స్ కోసం చాలా ఆరాటపడుతూ ఉంటాడు. అండ్ మోదీ అనే వ్యక్తి భారతదేశానికి రైట్ టైంలో రైట్ ప్రైమ్ మినిస్టర్ అని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ భారతదేశంలో నరేంద్ర మోదీ ఇలా you know zero poverty P four scheme లాంటి స్కీమ్లో ఆలోచిస్తాడని చెప్తే, నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు ఏడు వందల యాభై million public in India poverty జోన్లోకి వెళ్ళారు. నరేంద్ర మోదీ పేదల కోసం ఆలోచించి జీరో పావర్టీ పీ ఫోర్ లాంటి స్కీమ్స్ తీసుకొస్తే అద్భుతంగా ఆరాట ఆనందపడే వ్యక్తి, అలాంటి స్కీమ్స్ తీసుకొచ్చేదానికి ఆయన ఇష్టపడుతుంటారని చెప్పే వ్యక్తి అయితే ఏడు వందల యాభై కోయినో మిలియన్ పీపుల్, దగ్గర దగ్గరగా ఏడున్నర కోట్ల మంది పేదరికంలోకి వెళ్ళారంటే దీన్ని నరేంద్ర మోదీ గారి పాలన ఎంత అద్భుతంగా ఉందో మీరు అర్థం చేసుకోండి. అలాంటి ఏడు లక్ష ఏడు వందల యాభై మిలియన్ పీపుల్ని పావర్టీలోకి నెట్టేసిన వ్యక్తిని ఈయనకి రైట్ టైంలో రైట్ ప్రైమ్ మినిస్టర్ అని చెప్తున్నారు చెప్తున్నారంటే Chandrababu Naidu గారు ఎంత డొల్లతనంగా, దరిద్రంగా, ఎంత ఫ్యాక్ట్స్ని ఎంత దారుణంగా డిస్టార్ట్ చేస్తున్నారో చూడండి ఇక్కడ. తర్వాత ఇంకోటి, నరేంద్ర మోదీ అనే వ్యక్తి రెండు వేల నలభై ఏడుకి వికసిత భారత్, andhrapradesh ని స్వర్ణాంధ్రప్రదేశ్ మార్చేదానికి మేము ఇద్దరం కంకణం కట్టుకొని ఉన్నామని చెప్తున్నారు. సో వీళ్ళిద్దరిలో ఒక క్వైట్గా కామన్గా ఉన్నటువంటి ఒక ట్రైట్ ఏంటంటే అబద్ధాల్ని చాలా నిస్సిగ్గుగా, నిర్లజ్జగా, నిర్భీతిగా, నిర్భయంగా మాట్లాడగల సమర్థత ఉన్నోళ్ళు ఇద్దరు, Chandrababu Naidu గారు, పవన్ అండ్ మోడీ గారు. తర్వాత రైట్ టైంలో రైట్ ప్రైమ్ మినిస్టర్ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు Chandrababu Naidu గారు మోడీ గారి గురించి. రైట్ టైంలో రైట్ ప్రైమ్ మినిస్టర్ అయితే రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిదిలో ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ చేతగానోడు, నాకంటే జూనియరు అని బూతులు ఎందుకు తిట్టి తిట్టించారు మీరు? ఇప్పుడు రైట్ టైంలో రైట్ ప్రైమ్ మినిస్టర్ అంటున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఆయనే ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో రైట్ టైంలో రైట్ ప్రైమ్ మినిస్టర్ అని అప్పుడు ఎందుకు అనిపించలేదు? అప్పుడు ఎందుకు బూతులు తిట్టించారు? ఏంటి మీ స్వలాభాల కోసం, మీ స్వార్థాల కోసం పొత్తులు పెట్టుకున్నప్పుడు ఒకలా, పొత్తులు లేనప్పుడు ఒకలా మాట్లాడుతున్నారు. అండ్ మీ మాటలన్నిటి andhrapradesh ప్రజలు ఎంత న్యూ అమాయకత్వంగా వింటున్నారో అది నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది. andhrapradesh ప్రజల్లో ఆలోచన విధానాన్ని చంపేశారు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి. ఇప్పుడు pawankalyan గారు కూడా అదే పని చేస్తున్నారు. రాష్ట్ర ప్రజల్లో ఒక రేషనల్ థింకింగ్ని చంపేసి వీళ్ళు చెప్పిన దానికి చిడతలు వాయించే సమాజాన్ని తయారు చేస్తున్నారు ఇద్దరు కలిసి. దేశంలో మోదీ చేస్తున్నాడు ఇదే పని. వాళ్ళు ఏ సొల్లు చెప్పినా, ఏ అబద్ధం చెప్పినా, ఎన్ని పచ్చి బూటకాలు చెప్పినా చిడతలు వాయించే సమాజాన్ని దేశంలో మోదీ చేస్తున్నారు. andhrapradesh లో pawankalyan గారు చంద్రబాబు చేసే పని పని చేస్తున్నారు. అండ్ చంద్రబాబు గారు మాట్లాడుతూ నలభై ఏడు సంవత్సరాల రాజకీయ జీవితం, నైన్ టైమ్స్ ఎమ్మెల్యే, ఇదంతా ఆదరించిన ప్రజలకే నా జీవితం అంతా అంకితం అని చెప్పే ప్రయత్నించాడు. ఇంత ఆదరించిన ప్రజలకు మీరు సూపర్ సిక్స్లు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఇంత ఆదరించిన ప్రజలకు మీరు డిఎస్సి నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఇంత ఆదరించిన ప్రజలు మిమ్మల్ని నమ్మి వాలంటీర్లు మీ పక్షాన్ని నిలబడితే వాలంటీర్లు పొట్ట మీరు ఎందుకు కొడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు అంటే దీనికి సమాధానం ఉందా మీ దగ్గర? మీ ఆరాటం అంతా రాష్ట్ర ప్రజల కోసం కాదు. మీరు ఇంకొక యాభై సంవత్సరాలు బతికే అవకాశం వస్తే యాభై సంవత్సరాలు కూడా సీఎం కుర్చీ నా దగ్గరే ఉండాలో, నేను చేయలేని పక్షంలో నా కొడుకు దగ్గర నా మనవడి దగ్గర ఉండాలని కోరుకుంటారు తప్ప మీరు రాష్ట్ర ప్రజల కోసం రాష్ట్ర హితం కోసం ఆలోచించే వ్యక్తి కానే కాదు. తర్వాత నేను మాట్లాడితే ఇంకోటి, ఇప్పటివరకు రాజకీయంగా నేను జీవితంలో ఏ తప్పు చేయలేదన్నారు. తప్పు చేయకుండా మీరు రామారావు గారి దగ్గర నుంచి పార్టీ లాక్కున్నారా? రామారావు గారి దగ్గర నుంచి పార్టీ లాక్కుని తప్పుడు విధానంలో లాక్కున్నారు కదా. రామారావు గారి మీద నిందలు మోపి లాక్కున్నారు కదా. అండ్ రామారావు గారు నన్ను చాలా ఆదరించారు. ఆదరించిన వ్యక్తిని వెన్నుపోటు పొడి చేశారు కదా మీరు. ఆదరించిన వ్యక్తి మీద అభాండాలు వేశారు కదా. తండ్రి లాంటి వ్యక్తిని ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేసి పార్టీని పదవిని లాక్కున్నారు కదా. అండ్ మీరు నిజాయితీ గురించి మాట్లాడతారు, తప్పు చేయలేదని మాట్లాడతారు, దీన్ని ప్రజలు నమ్ముతున్నారు. ఇది ఇంకో దౌర్భాగ్యం. తర్వాత ఈయన మాట్లాడుతూ చెప్పినటువంటి ఇంకో మాట, కుటుంబం కోసం హెరిటేజ్. ఈయన ఫైనాన్స్ మినిస్టర్, andhrapradesh ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రానికి ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు హెరిటేజ్ కంపెనీ పెట్టాడు. ఈయనేదో రాజకీయంగా పదవుల్లో లేనప్పుడు పెట్టిన కంపెనీ కాదు, రాజకీయంగా పదవుల్లో ఉన్నప్పుడు మాత్రమే కంపెనీ పెట్టాడు. అండ్ రాజకీయంగా మళ్ళీ మొన్న కూడా ఏ లాభాపేక్ష లేకుండా ఏ నా కంపెనీ చాలా నిజాయితీగా నడుస్తుంది అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలు వచ్చే you know result వచ్చే కొద్ది రోజుల ముందు మూడు నాలుగు వందల కంటే బిలో ఉన్నటువంటి heritage share value all of sudden ఆరు వందలు ఏడు వందలకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొంచెం తగ్గింది, అది వేరే ఆస్పెక్ట్ అనుకోండి. దీని గురించి లోక్సభలో టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ గారు మాట్లాడితే చంద్రబాబు నాయుడు స్టాక్ మార్కెట్ మొత్తం క్రాష్ అయితే Chandrababu Naidu company Heritage company value పెరిగింది. ఈ తప్పు చేయకుండా ఇలాంటివి జరుగుతుందయ్యా. ఫేవరిజం, నాకు నేను ఏ ఫేవరిజం తీసుకోలేదన్నారు కదా, ఏ ఫేవరిజం లేకుండానే ఎన్నికల రిజల్ట్కు ముందు మీ కంపెనీ షేర్ వాల్యూ ఎలా పెరిగింది, ఎలా పెరిగింది? దీనికి సమాధానం ఎవరు చెప్తారు చంద్రబాబు? అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే andhrapradesh లో ఎన్నికల రిజల్ట్ టైంకి హెరిటేజ్ వాల్యూ పెరిగిందని స్టాక్ మార్కెట్ మీద అవగాహన ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉన్నారు కాబట్టి చాలామందికి తెలియదు.
రాజకీయంగా ఈయన పదవిలో ఉన్నప్పుడు ఈయన షేర్ వాల్యూ పెరుగుతూ ఉంటుంది, అధికారంలో లేనప్పుడు ఈయన షేర్ వాల్యూ తగ్గుతూ ఉంటుంది. ఇది క్వైట్ కామన్గా జరుగుతుంది హెరిటేజ్ విషయంలో. సో ఏ ఫేవరిజం లేకుండానే హెరిటేజ్ వాల్యూ మీరు పవర్లో ఉన్నప్పుడు పెరుగుతుంది, పవర్లో లేనప్పుడు స్టాగ్నెట్గా స్టేటస్కో మెయింటైన్ చేస్తుందా? దీనికి సమాధానం ఎవరు చెప్తారు చంద్రబాబు గారు? అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే andhrapradesh లో రాష్ట్ర ప్రజల్ని మీరు కులాలుగా, మతాలుగా, పార్టీలుగా విడగొట్టేసి పబ్బం గడుపుకుంటున్నారు. మీరు సొసైటీకి చాలా తీరని ద్రోహం చేస్తున్నారు. ఈ నలభై ఏడు సంవత్సరాల రాజకీయ జీవితంలో మీరు ప్రజల్ని వంచుకుంటూ ముందుకెళ్తున్నారు తప్ప మీరు ప్రజల యొక్క అభిమానం చూరగొని మీరు రాజకీయాల్లో ఎప్పుడూ లేరు. ప్రజలు ఎప్పుడు మిమ్మల్ని మీరు మోసపూరితమైన, ఇప్పుడు మొన్న గెలిచినప్పుడు కూడా మీరు ఆరు గ్యారెంటీలు అనే ఒక మోసాన్ని నమ్మబలికిచ్చి గెలిచారు. గెలిచిన తర్వాత యాజ్ యూజువల్లీ andhrapradesh రాష్ట్ర ప్రజలకి, పేద ప్రజలకి వెన్నుపోటు పొడి చేశారు. తర్వాత ఈయన మాట్లాడుతూ ఎల్పిజి రిఫార్మ్స్ గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు, హైవేస్ గురించి మాట్లాడే పని చేశారు, టెలికాం గురించి మాట్లాడే పని చేశారు, రకరకాల ఇండస్ట్రీస్ గురించి మాట్లాడే ప్రయత్నం పనిచేశారు. ఆఫ్ కోర్స్ ఎల్పిజి కొంతవరకు దేశంలో మంచి చేసిందేమో కానీ మెజారిటీ దేశంలో ఆర్థిక అసమానతలు పెంచేదానికి ఎల్పిజి రిఫార్మ్స్ చాలా బలంగా పనిచేసినాయని నేను చాలా బలంగా నమ్ముతున్నాను. దేశంలో ఆర్థిక అసమానతలు అమాంతంగా పెరిగేదానికి కారణం ఎల్పిజి, అందులో సెకండ్ థాట్ లేదు నాకు. ఆఫ్ కోర్స్ హైవేలు పెరిగినాయి, ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి, కానీ పేద ప్రజలకు హైవే మీద ఉపయోగం, హైవేతో పెద్ద పని ఉండదు. పేద ప్రజలకి ఎయిర్పోర్ట్తో పెద్ద పని లేదు. పేద ప్రజలకి హైఫోన్ you know hi-fi telephone telephone టెక్నాలజీలో పెద్ద అవసరం లేకుండా అయిపోయింది కదా. ఇవన్నీ పెద్ద పెద్ద కార్పొరేట్స్కి చాలా పెద్ద మొత్తంలో లాభాలు సమకూర్చే you know పనులు ఇవన్నీ. పేద ప్రజలకి ఎల్పిజి వల్ల పెద్దగా ఒరిగింది ఏం లేదు. ఇన్ రిటర్న్ పేద ప్రజల్లో సమాజంలో ఆర్థిక అసమానతలు అయితే చాలా బలంగా పెరిగాయని మాత్రం చాలా బలంగా చెప్పగలను. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల మధ్యకాలంలో నేను ఐటీని చాలా బలంగా ప్రమోట్ చేస్తున్నాను. ఈరోజు అమెరికాలో andhrapradesh వాళ్ళు, తెలుగు వాళ్ళు చాలా అద్భుతంగా రాణించే పనిచేస్తున్నారని చెప్తున్నారు. ట్రంప్ అక్కడ you know fake వీసాస్తో ఉన్నోళ్ళని, వీసా ఎక్స్పైరీ అయిన వాళ్ళని, ఇల్లీగల్గా ఉంటున్న వాళ్ళందరినీ వెనక్కి పంచి మీ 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 మాటలు నమ్మి అమెరికా వెళ్ళి ఇప్పుడు ట్రంప్ వాళ్ళు ట్రంప్ వాళ్ళని పట్టుకొని you know deport చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీ మాటలు నమ్మి అమెరికా వెళ్ళిన వాళ్ళు ఎంతమంది వెనక్కి వస్తున్నారో ఇప్పుడు you know అది మనం లెక్కలు ఇంకా తేలలేదు, అప్పుడు తెలుస్తుంది మీ మాటలు విని అమెరికా వెళ్ళిన వాళ్ళు అవస్థలు ఏంటనేది అక్కడ. తర్వాత గత ఐదు సంవత్సరాల్లో పాలన గాడి గాడి తప్పింది, దాన్ని గాడిలో పెట్టేదానికి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆలోచిస్తానే ఉన్నానని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆలోచించడం పని ఏముండదు అక్కడ chandrababunaidu గారు చేసేది. తర్వాత పోయి ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీలు కలిసి పోటీ చేసి గెలిచిన తర్వాత Polavaram, capital, railway zone you know పనులు ముందుకు సాగుతున్నాయని చెప్పే పని చేశారు. ఈ మూడు అంశాలు, పోలవరం అవనివ్వండి, రైల్వే జోన్ అవనివ్వండి, క్యాపిటల్ కన్స్ట్రక్షన్ అవనివ్వండి, ఈ మూడు అంశాలు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని విడగొట్టే క్రమంలో రాష్ట్రానికి ఇవి కేంద్రం నుంచి రావాల్సిన సపోర్ట్స్ ఇవి. ఇవి కేంద్రం నుంచి అడిషనల్గా ఏం రావట్లేదు. సో కూటమి పార్టీలు కలిసి పోటీ చేసి రాష్ట్రానికి అడిషనల్గా ఏం తెచ్చారంటే ఏమైనా చెప్పగలరా మీరు?
విభజన చట్టంలో పొందుపరిచినదే పోలవరం ప్రాజెక్టు నేషనల్ స్టేటస్తో సహా. రైల్వే జోన్ కేంద్ర విభజన చట్టంలో పొందుపరిచిన అంశమే. క్యాపిటల్ కట్టేదానికి కేంద్ర సహాయ సహకారాలు అనేది కూడా you know విభజన చట్టంలో పొందుపరిచింది. విభజన చట్టంలో పొందుపరిచింది కాకుండా andhrapradesh కి మీరు అడిషనల్గా తెచ్చింది ఏంటి? ఈవెన్ క్యాపిటల్ రీజియన్కి వచ్చేటువంటి రైల్వే you know connectivity కూడా విభజన చట్టంలో పొందుపరిచింది. విభజన చట్టంలో పొందుపరచకుండా మీరు తీసుకొచ్చింది ఏంటి అని మాట్లాడతా ఈయన మధ్య అని చెప్పినటువంటి ఇంకో అంశం vizag స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు. Vizag steel plant Vizag steel plant గాను andhrapradesh ప్రభుత్వానికి ఏ సంబంధం లేదు. Vizag స్టీల్ ప్లాంట్ని ఉంచాలా, ప్రైవేట్ పరం చెయ్యాలా అనేది కేంద్ర ప్రభుత్వం అది కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఏం చేయాలన్నా కేంద్ర ప్రభుత్వమే చేస్తుంది. మీ పోరాట పటిమ వల్ల అది ప్రైవేటైజ్ కాకుండా ఆగిందని అయితే అనుకునేదానికి ఆస్కారమే లేదు. తర్వాత ప్రజలు కూటమి పార్టీని గెలిపించి సంజీవన్లా ఉన్న ఆయన సంజీవన్లా ఉన్నారు అని చెప్పే ప్రయత్నం చేశారు. సంజీవన్లా ఎంతవరకు ఉన్నారో నాకు తెలియదు, కానీ చనిపోతున్న janasena tdp లకు మాత్రం ఆయన ఆయువు పోశారను, మళ్ళీ రీబర్త్ ఇచ్చారని మాత్రం చాలా బలంగా చెప్పగలను. తర్వాత ఈయన జీరో పావర్టీ గురించి మాట్లాడుతా అక్కడ you know Bill Gates, Warren Buffetts, Azim Premji, Ratan Tata, Tata you know Trust, రకరకాల you know మనుషుల గురించి you know philanthropy వర్కులు చేసే పనిచేసే ఫిలాంథ్రఫీ వర్క్ చేస్తున్నారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇన్ని కంపెనీలు చేస్తున్నాయి, హెరిటేజ్ కంపెనీ ఫిలాంథ్రఫీ వర్క్లు ఎక్కడన్నా ఉందా? సేవా కార్యక్రమాల్లో హెరిటేజ్ ఎక్కడన్నా ఉందా అని ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేకపోతున్నారు? అంటే మీ కంపెనీకి వచ్చే లాభాల్లో మాత్రం పేదలకు ఏమి ఇవ్వరు, పేదరిక నిర్మూలనకి ఏం చేయరు అనేది మాత్రం చాలా క్లియర్గా చెప్పే పని చేశాడు. తర్వాత నేను మాట్లాడితే ఇంకా చెప్పింది అంబేద్కర్ గారి గురించి, కలాం గారి గురించి రెఫరెన్సులు తీసుకునే ప్రయత్నం చేశారు. అంబేద్కర్ గారు చే సమాజానికి చేసిన సేవ అవనివ్వండి, కలాం గారు దేశానికి చేసిన సేవ అవనివ్వండి, వాళ్ళల్లో మీరు zero point zero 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 one percent కూడా ఈ నలభై ఏడు నుంచి యాభై సంవత్సరాలు ఏదో రాజకీయ జీవితం నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటున్నారు కదా, వాళ్ళు చేసిన దాంట్లో zero point zero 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 one percent కూడా చేయలే. సో అలాంటి మహనీయుల, సమాజం కోసమే బతికిన, దేశం కోసమే బతికిన మహనీయుల పేర్లు ఉచ్చరించే అర్హత దయచేసి chandrababunaidu గారు మీకు లేదు. ఎందుకంటే మీరు మీకు అధికారం వచ్చిన ప్రతిసారి మీ కుటుంబాన్ని, మీ పార్టీని చక్కదిద్దుకుని మీరు బలపడే పనిచేశారు తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పనులు మీరు ఎప్పుడూ చేయలేదు. hyderabad అని చెప్పే ప్రయత్నం చేశారు. hyderabad మీ ఒక్కడి వల్ల డెవలప్ అవ్వలేదు. నిజాం నవాబుల కాలం నుంచి డెవలప్ అవ్వకుంటూ గ్రాడ్యువల్గా డెవలప్ అవ్వకుంటూ వస్తున్న సిటీ hyderabad. మీరు వచ్చి గోల్కొండ కోట కట్ల, మీరు వచ్చి hyderabad ని కట్ల, మీరు వచ్చి hyderabad లో you know ఇటుకలు రాళ్ళు కట్టి మీరు లేపిన సిటీ కాదు ఇది. గ్రాడ్యువల్గా ప్రోగ్రెస్ అయినటువంటి సిటీ. అంటే hyderabadకి IT అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. hyderabadకి IT మీరు రెండోసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో hyderabadకి ఫస్ట్ IT tower బేగంపేటలో వచ్చింది. మీకంటే ముందే ఎల్పిజి రిఫార్మ్స్ కంటే ముందే hyderabadకి IT వచ్చింది. అప్పుడు దేశానికి ప్రైమ్ మినిస్టర్గా రాజీవ్ గాంధీ గారు ఉన్నారు. సో మీరు దయచేసి వక్ర భాష్యాలు, వంకర మాటలు మాట్లాడొద్దు, పచ్చి అబద్ధాల్ని నిజాలు చేసే ప్రయత్నం దయచేసి చేయొద్దు. అఫ్కోర్స్ ఎల్పిజి రిఫార్మ్స్ తర్వాత గ్రాడ్యువల్గా కంట్రీ ప్రోగ్రెస్ అవుతున్న క్రమంలో మీరు రామారావు గారిని గద్దె దింపి, రామారావు గారిని అవమానపరిచి, రామారావు గారిని మానసిక క్షోభకు గురి చేసి పార్టీ లాక్కొని మీరు ముఖ్యమంత్రి అయ్యారు. మీరే పార్టీ పెట్టి మీ మొహం చూపించి ఓట్లు అడిగి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి కాదు మీరు. ఆ తర్వాత ఎప్పుడు కూడా మీరు సొంతంగా ముఖ్యమంత్రి అవ్వాల. మొన్నటికి మొన్న కూడా ఒక పక్క మోదీ, ఇంకో పక్క pawankalyan గారిని పెట్టుకొని ముఖ్యమంత్రి అయిన వాళ్ళు తప్ప మీరు మిమ్మల్ని ప్రజలు ఎప్పుడు మిమ్మల్ని మీరుగా ఆదరించలేదు.
ఆదరించబోరు కూడా. ఎందుకంటే మీరు మాట మీద నిలబడరు. మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఎప్పుడూ నెరవేర్ నెరవేర్చలేదు కాబట్టి మిమ్మల్ని మిమ్మల్నిగా ప్రజలు ఎప్పుడు నమ్మరు. మిమ్మల్ని మిమ్మల్నిగా మీ మీరుగా నమ్మరు కాబట్టి ఓ పక్క బీజేపీ, ఇంకో పక్క janasena, అవసరమైతే కాంగ్రెస్ పార్టీ, అవసరంగా ఇంకో అవసరం ఉంటే లెఫ్ట్ పార్టీ, ఏ పార్టీతో కలిసి వాళ్ళ వీళ్ళ బయను బలం తీసుకొని మీరు గెలిచారు తప్ప మీరు సొంతగా ఎప్పుడు గెలవలేదు, గెలవబోరు కూడా. తర్వాత ఈయన మాట్లాడుతా దేను ఈయన మాట్లాడుతూ చెప్పినటువంటి ఇంకో మాట కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ గురించి చెప్పే ప్రయత్నం చేశారు. ఈ కార్పొరేట్ సోషల్, ఇందాక నేను చెప్పినట్టు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నుంచి కాపీ చేసిందే ఈ zero poverty P four scheme. Corporate social రెస్పాన్సిబిలిటీలో కంపెనీకి వచ్చిన లాభాలు సొసైటీకి యూజ్ చేసేది. ఇక్కడ high net high net worth individuals ఎవరైతే ఎక్కువ సంపాదన కలిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళను కొన్ని కుటుంబాలకి ఏదన్నా మంచి చేయండి అని అడిగే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ ఆ డయాస్ మీద కూర్చున్నప్పుడు ఇద్దరు వ్యక్తుల పేర్లు చాలా చాలా ఇద్దరు పేర్లు చాలా ఎక్కువ సార్లు తీశారు. కృష్ణారెడ్డి, మేఘా కృష్ణారెడ్డి పేరు, యాజ్ వెల్ చలమలశెట్టి సునీల్ పేరు. సో వీళ్ళిద్దరు పేర్లు ఎక్కువ సార్లు తీశారు. ఆ సునీల్ అని చెప్పకుండా అనిల్ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మీ పేరు మర్చిపోయి ఉంటారు ఆయన. సో వీళ్ళిద్దరు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో, అంతకుముందు ప్రభుత్వాల్లో కూడా ఎక్కువ మొత్తంలో కాంట్రాక్టులు తీసుకొని లబ్ధి పొందుతున్న వాళ్ళు. సో ఇప్పుడు కూడా వాళ్ళకి ఇచ్చే కాంట్రాక్టులు ఎక్కువ ఉంటాయి, వాళ్ళ ద్వారా సమాజానికి ఏదో చేయించి మేము ఏదో చేశామని నమ్మబలికిచ్చే ప్రయత్నం తప్ప ప్రభుత్వంగా ప్రభుత్వం చేసేదానికి ఏం లేదు. అండ్ చలమలశెట్టి సునీల్ గారు కానీ మేఘా కృష్ణారెడ్డి గారు ఇద్దరు మంచి పేరు మోసిన కాంట్రాక్టర్లు. సో కాంట్రాక్టర్లని డయాస్ మీద కూర్చోబెట్టి ఈ యొక్క ఈవెంట్ మేనేజ్మెంట్ చాలా అద్భుతంగా చేసే ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు గారు. సో ఇలా ఈవెంట్ మేనేజ్మెంట్ చేసుకుంటూ ఈయన ఏదో విజనరీ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎస్, చంద్రబాబు నాయుడు గారు visionary in main event management అంతే తప్ప ఆయన ఎప్పుడు పీపుల్స్ లీడర్ అవ్వలేరు, ఆయన ఎప్పుడు పీపుల్స్ చీఫ్ మినిస్టర్ అవ్వలేరు, ఆయన ఎప్పుడు పీపుల్ ఫ్రెండ్లీ గవర్నెన్స్ని ఇవ్వలేరు ఆయన. Thank you.